శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వైశాఖ పురాణం 14వ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. లక్ష్మీనారాయణలను తలుచుకుని పురాణం మొదలు పెడదాం. శృతదేవ మహాముని ఇలా చెప్తున్నారు. వైశాఖ మాసంలో ఎండకు బాధపడేవారు ఎవ్వరైనా సరే, అది పేదవాడైనా ధనవంతుడైనా బ్రాహ్మణుడైనా ఇతర కులాల వారు ఎవ్వరైనా సరే, వారికి గొడుగుని దానంగా ఇవ్వడం వల్ల వచ్చే పుణ్యాన్ని వివరించటం ఎవ్వరి వల్ల కాదు. దానికి సంబంధించి ఒక కథ ఉంది, చెప్తాను. పూర్వము కృతయుగంలో జరిగిన వైశాఖ మాస వ్రత మహిమ ఇది. వంగదేశంలో సుకేతు మహారాజు అనే ఒక మహారాజు ఉండేవారు. ఆయనకి హేమకాంతుడు అనే కొడుకు ఉన్నారు. ఆయన మహావీరుడు, చాలా గొప్పవాడు. ఒకరోజు వేటకి వెళ్ళాడు. అడవిలో ఎన్నో క్రూర మృగాలను చంపేశాడు. చాలా అలసిపోయాడు. దగ్గరలో ఉన్న ఒక మునుల ఆశ్రమానికి చేరుకున్నాడు. అక్కడ మునులు యోగ ధ్యానంలో ఉన్నారు. తపస్సులో మునిగిపోయి ఉన్నారు. వారు బయట ప్రపంచంతో ఏమాత్రం సంబంధం లేకుండా నిశ్చలమైన మనస్సుతో దేవుణ్ణే ధ్యానిస్తున్నారు. ఇదంతా గమనించని మహారాజు అలసిపోయి ఉన్నాడు. ఆకలి దాహం అతన్ని పీడిస్తున్నాయి. దాంతో ఎన్నోసార్లు ఆ మునులని పిలిచి చూశాడు. వారిని ఎంతో పలకరించాడు. అయినా సరే వారు కదలట్లేదు, మెదలట్లేదు. అది చూసి చాలా కోప్పడ్డాడు మహారాజు. వెంటనే ఆ మునులను చంపేయాలంత కోపం వచ్చింది. ఇంతలో ఆ మునుల శిష్యులు అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చారు. ఓ మహారాజా, నీవెందుకింత కోప్పడుతున్నావు? మా గురువు తపస్సులో మునిగిపోయారు. వారికి ఈ బయట ప్రపంచంతో సంబంధం లేదు. వారు నిశ్చల మనస్సుతో దేవుణ్ణే ధ్యానిస్తున్నారు. కాబట్టే మిమ్మల్ని చూడలేకపోయారు, మాట్లాడలేకపోయారు. వారిపై కోపం పెట్టుకోవడం మంచిది కాదు అని చెప్పారు. అప్పుడు హేమకాంతుడు వారిని చూసి, మీ గురువులు తపస్సు చేసుకుంటున్నారు, సరే, నేను చాలా అలసిపోయి ఉన్నాను, నాకు ఆతిథ్యాన్ని ఇవ్వండి, ఆకలి దాహంతో ఉన్నాను, నాకు ఏదైనా పెట్టమని చెప్పి కొంచెం గట్టిగా మాట్లాడారు. అప్పుడు వారు ఇలా అంటున్నారు, రాజకుమార, మేము ప్రతి ఇంటికి వెళ్ళి భిక్షాటన చేసొస్తాము. వారు మాకిచ్చిన భిక్షాన్ని మేము తింటాము. మేము ఆతిథ్యాలు ఇవ్వటానికి మా గురువుగారి ఆజ్ఞ కావాలి. వారిప్పుడు ఆజ్ఞ ఇచ్చే పరిస్థితుల్లో లేరు. కాబట్టి మీకిప్పుడు మేము ఏమీ చేయలేము, క్షమించమని కోరుకున్నారు. ఇదంతా విన్న హేమకాంతుడు చాలా కోప్పడ్డారు. నేను అడవిలో ఎన్నో క్రూర మృగాలని దొంగల బారి నుంచి మిమ్మల్ని అందరినీ ఎప్పుడూ రక్షిస్తూ ఉండే మహారాజుని. అయినా మీరు నా పట్ల ఇంత కృతజ్ఞతాభావంతో వ్యవహరిస్తున్నారు. మిమ్మల్ని చంపేసినా తప్పులేదు. మీకసలు ఏమాత్రం రాజు మీద కృతజ్ఞత అనేదే లేదు అని కోప్పడి చేతిలోకి బాణాలను తీసుకున్నాడు. ఎంతో ఆవేశంగా వాళ్ల మీద విసరటం మొదలుపెట్టాడు. ఆ బాణాలు కొన్ని వెళ్ళి అక్కడ ఉన్న వారికి తగిలి వాడు చనిపోయారు. ఇంకొందరు ప్రాణభయంతో అక్కడి నుంచి పారిపోయారు. ఆ తర్వాత హేమకాంతుడు తిరిగి తన రాజ్యానికి వెళ్ళిపోయారు. ఈ విషయమంతా సుకేతు మహారాజుకి తెలిసింది. ఆయన చాలా కోప్పడ్డారు. ఒక రాజుకు ఉండాల్సిన లక్షణాలు ఇవి కాదు. రాజు ఎప్పుడూ ప్రజల మీద కోపం చూపించకూడదు. నీవు బ్రాహ్మణుల్ని చంపావు. ఈ పాపం ఎంతో ఘోరమైంది. నీవు రాజుగా పనికిరావు అని రాజ్య బహిష్కరణ అతడికి శిక్షగా విధించాడు. ఇక చేసేదేమీ లేక అతడు అక్కడి నుంచి వెళ్ళిపోయి అడవులలో తిరుగుతూ ఉన్నాడు. ఆకలి దాహాన్ని తట్టుకోలేక అడవులలో కనిపించే జంతువులని చంపి వాటినే తింటం అతనికి జీవనంగా మారిపోయింది.
అంతేకాకుండా బ్రాహ్మణుల్ని చంపటం వలన బ్రహ్మహత్య పాతకం కూడా అతనికి అంటుకుంది. అడవులను పట్టి తిరుగుతూ ఉండడమే అతని జీవితం అయిపోయింది. ఇలా కాలం గడుస్తూ ఉండగా వైశాఖ మాసం వచ్చింది. త్రితుడు అనే ఒక ముని ఆ అడవిలో ప్రయాణిస్తూ ఉన్నారు. ఆయన ఎండకి చాలా వేడికి తట్టుకోలేకపోతున్నారు. దాహంతో చాలా అలమటించిపోయారు. అలా వెళ్తూ వెళ్తూ ఇక నడవలేక కొంత దూరం వెళ్ళాక అక్కడే స్పృహ తప్పి పడిపోయారు. అనుకోకుండా అక్కడికి వచ్చిన హేమకాంతుడు ఇదంతా చూసి ఆయన దగ్గరకు వెళ్లారు. ఆయన మూర్ఛిల్లిపోవడం చూసి చాలా జాలిపడ్డారు. వెంటనే అక్కడి నుంచి మోదుగాకుల్ని తీసుకొచ్చి ఆయన మీద ఎండ పడకుండా గొడుగులా చేశారు. తన దగ్గర ఉన్న సొరకాయలో కాస్త నీటిని తీసుకొని ఆయన మీద చల్లారు. ఆయన లేవగానే ఇంకొన్ని నీటిని ఆయనకి తాగించారు. కాసేపు ఆ బ్రాహ్మణుడు అక్కడ సేద తీరిన తర్వాత ఆ మోదుగా ఆకులని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ బ్రాహ్మణుడికి గొడుగుని తయారు చేసి ఇచ్చినందుకు, నీటిని కూడా దానంగా ఇచ్చినందుకు అప్పటి వరకు హేమకాంతుడు చేసిన పాపాలన్నీ కూడా ఒక్కసారిగా పటాపంచలైపోయాయి. ఎంతో ఘోరమైన బ్రహ్మహత్యా పాతకం నుండి కూడా అతడు విముక్తుడయ్యాడు. ఈ విషయం హేమకాంతుడికి చాలా ఆశ్చర్యం కలిగించింది. ఇలా కొంతకాలం గడిచిపోయిన తర్వాత అతడికి రోగాలు వచ్చాయి. అతడి శరీరం అంతా భయంకరంగా మారిపోయింది. అతడి ఎదుట యమదూతలు కనిపించారు. వారు అతన్ని తీసుకుపోవడానికే వచ్చారని అతనికి అర్థమైంది. హేమకాంతుడు వారిని చూసి చాలా భయపడ్డాడు. వెంటనే అతడి మనస్సులో శ్రీ మహావిష్ణువుని తలుచుకున్నాడు. తలుచుకున్న వెంటనే దయాశాలి అయిన జగన్నాథుడైన ఆ పరమాత్ముడు శ్రీ మహావిష్ణువు వెంటనే తన మంత్రిని పిలిచి, నీవు హేమకాంతుణ్ణి భయపెడుతున్న ఆ యమదూతలను అక్కడి నుంచి పంపేశాయి. వైశాఖ మాస వ్రతాన్ని పాటించిన వారు నాకు ఎంతో ఇష్టమైన వారు. అతణ్ణి ఖచ్చితంగా రక్షించు. అతడు చేసిన పాపాలన్నీ అప్పుడే పటాపంచలైపోయాయి. అతడికి ఇప్పుడు ఏ పాపమూ లేదు. ఇది ఖచ్చితంగా నిజము. ఏ తప్పు చేసినా సరే అతడు ఆ దోషాలన్నిటినీ నివారించుకుండే వైశాఖ మాసంలో ఆ పాటించాల్సిన ధర్మాలని పాటించాడు. అతడికి ఇంకా ఏ పాపం అంటదు. నీవు అతడిని తండ్రి దగ్గరకు వెళ్ళి అతడిని రాజుగా చేయమని చెప్పు. ఇది నా ఆజ్ఞగా చెప్పమని విశ్వక్సేనుణ్ణి పంపారు. విశ్వక్సేనుడు జగన్నాథుడి ఆజ్ఞ ప్రకారంగా భూలోకానికి వచ్చి హేమకాంతుడి తండ్రి దగ్గరకు వెళ్ళి ఈ విషయాన్నంతా చెప్పారు. దాంతో సుకేతుడి మహారాజు కూడా ఎంతో ఆనందించారు. ఆయన కూడా సంతోషంతో తన పుత్రుణ్ణి తిరిగి స్వీకరించి ఆయనకి రాజ్యభారం అప్పజెప్పి విశ్వక్సేనుడు అలాగే శ్రీ మహావిష్ణువు అనుమతితో తన భార్యతో కలిసి అడవులకు వెళ్ళిపోయి తపస్సు చేసుకోవడం మొదలుపెట్టారు. హేమకాంతుడు మహారాజైన ప్రతి సంవత్సరం వైశాఖ మాస వ్రతాన్ని తప్పకుండా పాటించి ఆ మాసంలో చేయాల్సిన దాన ధర్మాలన్నీ చేసి శ్రీ మహావిష్ణువుకి ప్రీతిపాత్రుడయ్యాడు. హేమకాంతుడు బ్రాహ్మణులందరినీ పూజించి ధర్మ మార్గంలో నడిచేవాడు. శాంతంగా ఉండి జితేంద్రియుడయ్యాడు. దయా స్వభావంతో ఉండేవాడు. అన్ని యజ్ఞాలని కూడా పూర్తి చేసిన వాడయ్యాడు.
అలాగే అన్ని సంపదలను పొంది పుత్రులు పౌత్రులు అందరితో కూడి అన్ని భోగాలని అనుభవించి తర్వాత శాశ్వతంగా విష్ణులోక సాన్నిధ్యాన్ని పొందగలిగాడు. మహారాజా, వైశాఖ ధర్మాలకి సాటి వచ్చేది ఇంకొకటి ఏదీ లేదు. అన్ని శుభాలని కూడా చేకూరుస్తుంది. పాపాలన్నీ కూడా ఇట్టే దహించుకుపోతాయి. ధర్మ అర్థ కామ మోక్షములన్నిటినీ కూడా సులభంగా కలిగిస్తుంది. ఇట్టి ధర్మములకు సాటి వచ్చే పుణ్యము ఇంకేదీ కూడా లేదు అని శృతదేవ మహాముని వివరించారు. ఈ విషయాన్ని నారద మహర్షి అంబరీష మహారాజుకు చెప్పారు. ఇక్కడితో కార్తీక పురాణం 14వ అధ్యాయం సంపూర్ణం. 15వ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. అలా అయితే నేను పెట్టే ప్రతి వీడియో తప్పకుండా మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది.